కూన రవికుమార్ గారు, రవికుమార్, టైం చూసుకోండి.
అధ్యక్ష, ఇంకా నేను ఇప్పుడే నిల్చున్నాను అధ్యక్ష.
టైం చూసుకోండి.
ఇంక ఇప్పుడే అధ్యక్ష.
నువ్వు స్టార్ట్ చేస్తే ఆగవు కదా, అందుకని చెప్తున్నా.
మరి ఇది ప్రజా సమస్యలు అధ్యక్ష. మీరు ఒక నిమిషంతో తేల్చేయమంటే ఎట్లా అవుతుంది అధ్యక్ష?
మా చెప్పండి చెప్పండి.
మా మంత్రి గారు చెప్తారు అధ్యక్ష. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి, మా శ్రీకాకుళం జిల్లాలో పలాస ఇచ్చాపురమే కాదు అధ్యక్ష, సుదీర్ఘమైనటువంటి 190 కిలోమీటర్ల సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష. పైడిభీమవరం నుంచి ఇచ్చాపురం వరకు ఈ సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతంలో అక్కడ ఉన్నటువంటి రైతాంగం జీడి మరియు కొబ్బరి తోటలు విరివిగా పెంచుతారు అధ్యక్ష. మాకు వచ్చినటువంటి ఎప్పుడు కూడా శ్రీకాకుళం జిల్లా మేము తుఫానుకి గురవుతాం అధ్యక్ష. తుఫానుకు గురయ్యేటప్పుడు పూర్తిగా ఎక్కువగా నష్టపోయేటటువంటి ప్రాంతం ఈ తీర ప్రాంతం అధ్యక్ష. కొబ్బరి చెట్లు పడిపోవడం, జీడి చెట్లు పడిపోవడం, దానివలన వాళ్ళు ఎంతో నష్టాలు గురవుతున్నారు అధ్యక్ష. ఇటువంటి సమయంలో అధ్యక్ష, నేను గౌరవ మంత్రి గారికి మేము అడిగింది ఏదైతే జీడి మామిడి మరియు కొబ్బరి రైతులకు కనీస మద్దతు ధర వాళ్ళు ఇచ్చినటువంటి ఆన్సర్లు అధ్యక్ష, బాల్ కోప్రా క్వింటాల్ ఒకటికి 12,000, మిల్లింగ్ కోప్రా క్వింటాల్ ఒకటికి 11,160 రూపాయలు. అసలు బాల్ కోప్రా అంటే మరి గౌరవ సభ్యులందరికీ కొంతమందికి అవగాహన ఉండుండొచ్చు, కొంతమంది తెలియపోవచ్చు అధ్యక్ష. కురిడి అధ్యక్ష. అలాగే మిల్లింగ్ కోప్రా అంటే ఆ కురిడిని మనం పౌడర్గా చేసేది. అసలు మా ప్రాంతంలో ఎక్కడైనా అటువంటి మిల్లింగ్ యూనిట్స్ ఉన్నాయా అధ్యక్ష? మేము అడిగేది రైతుకి ఏ రకంగా మీరు మద్దతు ధరను కల్పిస్తారు? కొబ్బరి బోర్డుని ఏమైనా ఏర్పాటు చేయబోతున్నారా? జీడి మామిడికి సంబంధించి ఏమైనా బోర్డుని ఏర్పాటు చేయబోతున్నారా? ఈ రాష్ట్రానికి అవసరం అధ్యక్ష. మనం ఎప్పుడు మాట్లాడుతుంటాం అధ్యక్ష, 1000 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో సుదీర్ఘమైనటువంటి సముద్ర తీర ప్రాంతం ఉంది అధ్యక్ష. ఈ సముద్ర తీర ప్రాంతం ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఈ కొబ్బరి, జీడి మామిడి తోటలు ఉంటాయి అధ్యక్ష. బట్ మన రాష్ట్రంలో ఈ కొబ్బరి బోర్డు లేకపోవడం చాలా ఇది దురదృష్టం అధ్యక్ష. మనం దీనిని తప్పనిసరిగా ఈ రాష్ట్రంలో కొబ్బరి బోర్డుని ఒకటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలానే జీడి మామిడికి కూడా ఏర్పాటు చేసినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. నేను గౌరవ మంత్రి గారికి ప్రశ్నించేది, ఏ రకంగా మీరు మద్దతు ధరని రైతాంగానికి కల్పిస్తారు? మీరు మాట్లాడేటటువంటిది, మీరు ఇచ్చేటటువంటిది ఎవరో సెంట్రల్ వాళ్ళు ఆర్గనైజేషన్ వాళ్ళు ఇచ్చారు, స్టేట్ మేము నూనె గింజలు వాళ్ళు అమలు చేస్తున్నాం, ఇది కాదు మేము అడిగేది. ఈరోజు బయట పోతే కొబ్బరికాయ శివాలయం గుడి దగ్గర పోయి కొబ్బరికాయ కొనాలంటే 25 రూపాయలు 30 రూపాయలు ఉంది అధ్యక్ష. బట్ రైతు దగ్గర మాత్రం 11 రూపాయలు 12 రూపాయలు ఉంది అధ్యక్ష. కొన్నాళ్ళు పోతే అసలు 7 రూపాయలు కూడా అమ్ముకుంటారు అధ్యక్ష.
ఇది ఒక 1000 కాయలు తీసుకుంటే ఒక క్వింటా వస్తుంది అధ్యక్ష. అంటే 1200 రూపాయలు వీళ్ళు చెప్పేటటువంటి ప్రకారం 12,000 రూపాయలు అంటే ఒక టెంకాయ 12 రూపాయలు రైతుకి ఇస్తున్నామని చెప్తున్నారు అధ్యక్ష. బట్ ఆ 12 రూపీస్ కూడా ఆల్ the times continue కాదు అధ్యక్ష. రైతాంగానికి మీరు తీసుకుపోయే చర్యలు ఏంటి? అది ప్రభుత్వం చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఒక ప్రాంతానికి కాదు అధ్యక్ష, రాష్ట్రం మొత్తం మీద ఉంది. దానికి గౌరవ మంత్రి గారు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను అధ్యక్ష. రెండవది, మాకు మా జిల్లాకి సంబంధించి అధ్యక్ష, ఈ కొబ్బరికి పంటకి సంబంధించింది కానీ జీడి పంటకి సంబంధించింది కానీ అక్కడ కూడా ఒక పార్క్ ఏదైనటువంటి ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అధ్యక్ష. మాకు ప్రొడక్షన్ ఉంది కానీ వాటిని యూటిలైజ్ చేసుకునేటటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష. అక్కడ ఒక ప్రైవేట్ వాళ్ళు హెచ్ఆర్లలో పెట్టి కూడా వాళ్ళు లాస్ మేకింగ్ యూనిట్ అయి అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడే పరిస్థితి ఉంది అధ్యక్ష. గౌరవ మంత్రి గారికి స్ట్రైట్గా రైతుకు మీరు ఏ రకంగా మద్దతు ధరను ఇస్తారు, దానికి ఏమైనా మెకానిజం అడాప్ట్ చేస్తున్నారా, చేయబోతారా, గౌరవ మంత్రి గారు చెప్పాలని కోరుతున్నారు అధ్యక్ష.
మినిస్టర్ గారు.
అధ్యక్ష, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అత్యంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఏరియా ఉద్దానం అధ్యక్ష. ఉద్దానం అంతా కూడా జీడి కొబ్బరి రైతులు ఎక్కువగా పంటలు పండిస్తున్నారు. దురదృష్టవశాత్తు 2018వ సంవత్సరంలో తిత్లీ తుఫాన్ వచ్చింది అధ్యక్ష. మొత్తం ఎంటైర్ ఉద్దానం అంతా కూడా చెట్లు, జీడి చెట్లు కానీ కొబ్బరి చెట్లు కానీ అన్నీ నేలకు పడిపోయాయి. ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 10 రోజులు ఆ ప్రాంతంలో ఉండి ఏవైతే పడిపోయాయో చెట్లన్నీ కూడా తీసి బయటికి పంపించి కొత్త చెట్లు ఇచ్చి మళ్ళీ రైతులకి అన్ని విధాలా ఆ రోజు సహాయం అందించాం అధ్యక్ష. రైతులు కూడా కష్టపడ్డారు, మళ్ళీ ప్రాఫిట్ పొందాలని చెప్పి అనేక ప్రయత్నాలు చేశారు. దురదృష్టం ఏమిటంటే గత 5 సంవత్సరాలు ఏ శాఖ చూసినా ఏమున్నదన్నట్టుగా మొత్తం ఈ రాష్ట్రంలో ఏదైతే అత్యంత ప్రాధాన్యత కలిగినటువంటి శాఖలన్నింటికీ పూర్తిగా తాళం వేయడం వల్ల ఈరోజు ఈ కష్టాలన్నీ కూడా వచ్చాయి అధ్యక్ష. ఈరోజు 2014-19 ప్రభుత్వం ప్రోత్సాహం ఇవ్వడం వల్ల ఆ రోజు జీడికి 15 వరకు ధర వచ్చేది అధ్యక్ష. ఎప్పుడైతే 2019లో ఆ సబ్జెక్టు గురించి మాట్లాడడమే మానేశారు, దాని మీద కనీసమైనటువంటి దృష్టి పెట్టలేదు. ఎక్కడి నుంచి ప్రభుత్వం ప్రోత్సాహాలు ఇవ్వాలో, వారికి ఏ విధంగా సహాయం ఇవ్వాలో, మార్కెటింగ్ ఏ విధంగా చేయాలో కనీసం సలహాలు ఇవ్వకపోవడం వల్ల 2019కి 15,000 ఉన్నటువంటి క్వింటాల్ ధర 2024-19 మధ్యన అధ్యక్ష 5,000కి 6,000కి పడిపోయింది. చాలా ప్రయత్నాలు చేశాం, ధర్నాలు చేశాం, కానీ పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము దాని మీద మాట్లాడడం ప్రారంభించాం. ఎంతవరకు మనం సహాయం చేయగలము, సహాయం చేసిన వల్ల మళ్ళీ రోజు గర్వపడుతున్నాం. మళ్ళీ 15,000 రూపాయలకి క్వింటాల్ ధర వచ్చింది. అయితే గౌరవ సభ్యురాలు శిరీష గారు అడిగారు, ఒకరోజు పెరుగుతుంది, ఒకరోజు తగ్గుతుంది, దీనికి స్థిరమైనటువంటి ధర కల్పించవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలి కాబట్టి నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత దీని ధరని మీరు నిర్ణయించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశాం. ముఖ్యమంత్రి గారు కూడా ప్రయత్నం చేస్తున్నా తప్పనిసరిగా ఏదైతే జీడి మామిడికి మద్దతు ధర ప్రకటించడానికి మా వంతు ప్రయత్నాలు చేస్తాం. అధ్యక్ష, రైతుకి ఏ విధంగా ఆదాయం పెంపొందించాలని చెప్పి ఆలోచిస్తున్నాం అధ్యక్ష. ఈరోజు రైతు కొబ్బరికాయ తీయడం అమ్మడం తప్ప దాని మీద వచ్చినటువంటి బై ప్రోడక్ట్స్ విపరీతంగా ఉన్నాయి అధ్యక్ష. దురదృష్టవశాత్తు మన రాష్ట్రంలో ఎక్కడ బై ప్రాజెక్ట్స్ లేవు. దీనివల్ల ఏదో కొబ్బరికాయ తీయడం అమ్మడమే జరుగుతుంది. నేను మాటిస్తున్నాను, ముఖ్యమంత్రి గారు కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టారు. ఇక్కడే ఎంఎస్ఎంఈ మినిస్టర్ గారు కూడా ఉన్నారు, వాళ్ళతో కూడా మాట్లాడాం. ఏదైతే ఫుడ్ ప్రాసెసింగ్ కూడా చూస్తున్నారు. మేము ముగ్గురు కలిసి తప్పనిసరిగా ఈరోజు క్యాజు ఉంది అధ్యక్ష. క్యాజులో మనకి గింజ పైన తొక్క నుంచి కూడా నూనె తీసి బై ప్రోడక్ట్ తయారు చేయొచ్చు. జీడి మామిడి పండు అధ్యక్ష, పిక్క కంటే పండుకు వాల్యూ ఉంది, కానీ రైతుకి తెలియదు అధ్యక్ష. ఆ ప్రాంతానికి వెళ్ళి చెట్ల కింద చూస్తే జీడి పళ్ళన్నీ కుప్పలు కుప్పలుగా కిందే పడి ఉంటాయి. కానీ దాన్ని మనం బై ప్రోడక్ట్గా తయారు చేస్తే పిక్క కంటే పండు మీద ఎక్కువ ఆదాయం వస్తుంది అధ్యక్ష. కానీ దాన్ని ఎవరు గుర్తించలేరు. ఈ మధ్యన ముఖ్యమంత్రి గారు ఢిల్లీ వెళ్ళి మాట్లాడితే ఏదైతే దీన్ని ఒక జోన్లుగా తయారు చేసి ఎంఎస్ఎంఈల ద్వారా ఆ ఉన్నటువంటి రైతులను ఒక గ్రూపుగా తయారు చేసి ఇటువంటి మనం బై ప్రోడక్ట్స్ తయారు చేసే కార్యక్రమాలు చేస్తే విపరీతంగా లాభం వస్తుంది. ముఖ్యమంత్రి గారు ఒక నమ్మకంతో నాకు ఆ బాధ్యత అప్పచెప్పారు. నేను మాటిస్తున్నాను, తప్పనిసరిగా రైతుకి జీడి మీద పూర్తి స్థాయిలో మళ్ళీ ధర వచ్చే విధంగా బై ప్రొడక్ట్స్ తీసుకొచ్చి పూర్తిగా వారికి లాభదాయకంగా చేసే విధంగా ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా కొబ్బరి అధ్యక్ష, ఇప్పుడే మా రవికుమార్ గారు చెప్పినట్టుగా ఏదో ఉద్దానమే కాదు, ఇటు ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి ఉంది. కనీసం 5 సంవత్సరాలు ఇది ఒక నిరంతర ప్రక్రియ. ఏదైనా కొబ్బరి చెట్టు పోతే దాన్ని సబ్సిడీ రూపంలో కొత్త చెట్టు ఇవ్వాలి. ఒక జీడి చెట్టు పోతే సబ్సిడీ రూపంలో కొత్త చెట్టు ఇచ్చి ఎప్పటికప్పుడు చెట్లు మార్పిడి జరగాలి అధ్యక్ష. 5 years అయింది, సింగిల్ ఎన్పి దాని మీద ఖర్చు పెట్టలేదు. ఒక కొత్త చెట్టు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు, సలహాలు ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. మళ్ళీ దీన్ని రివైవ్ చేయాలి, కొత్త చెట్లు ఇస్తాం, మళ్ళీ రీప్లాంటేషన్ కూడా టైం టు టైం చేసి మళ్ళీ దీన్ని లాభసాటిగా చేయడానికి ప్రయత్నం చేస్తాం. రెండవది, మొన్ననే ఈ నెలలోనే గౌరవ ముఖ్యమంత్రి గారు ఉద్దానం ప్రాంతానికి వెళ్ళాము అధ్యక్ష. ఆ ప్రాంతంలో రైతులందరూ మా ప్రాంతానికి ఒక కోకోనట్ పార్క్ ఇవ్వండి అని ఎమ్మెల్యే గారి నాయకత్వంలో అడిగారు, అశోక్ గారి నాయకత్వంలో. దానికి మేము కట్టుబడి ఉన్నాం. ఫైల్ కూడా సర్క్యులేషన్ అవుతుంది. ఏ విధంగా చేయాలి, విధి విధానాలు ఏంటి, ఏదో పార్క్ అంటే ఒక జీవో ఇచ్చినంత మాత్రాన ఉపయోగం లేదు. పార్క్ అంటే దానివల్ల అక్కడ ఉన్నటువంటి కొబ్బరి రైతులకు ఉపయోగపడాలి. ఎక్కడెక్కడ పార్కులు ఉన్నాయి, ఆ పార్కుల ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి సహాయం పొందగలం, ఎక్కడి నుంచి ఎక్స్పోర్ట్స్ ఏ విధంగా చేయగలం, కొబ్బరి నుంచి అనుబంధంగా ఏం చేయగలం, ఇవన్నీ పరిశీలన చేస్తున్నాం. వీలైనంత తొందరగా ఆ ప్రాంతంలో ఒక కోకోనట్ పార్క్ కూడా ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు, అది కూడా నెరవేరుస్తాం. అదేవిధంగా ఈరోజు జీడి బోర్డు అధ్యక్ష మన దగ్గర లేదు. ఎప్పటి నుంచో మన రాష్ట్రం కళ అధ్యక్ష, మన ప్రాంతానికి కూడా ఒక జీడి బోర్డు రావాలి. నేను మంత్రిగా బాధ్యతలు తీసుకున్నటువంటి మరుసటి రోజే పీయూష్ గోయల్ గారికి లెటర్ రాశాను, శ్రీకాకుళం జిల్లాలో ఒక జీడి బోర్డు పెట్టమని చెప్పి. గౌరవ కేంద్ర మంత్రి గారికి చెప్పాం, పరిశీలి చేస్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, తప్పనిసరిగా పరిశీలి చేసి శ్రీకాకుళం జిల్లాలో ఒక జీడి బోర్డు కూడా పెట్టగలిగితే ఎన్ని ప్రయత్నాలు ఉన్నాయో అన్ని ప్రయత్నాలు చేస్తాం. చేసి తప్పనిసరిగా మళ్ళీ ఆ ప్రాంతం ఒకప్పుడు ఏదైతే ఉద్దానం అంటే జీడికి కొబ్బరికి కలకల్లాడేదో మళ్ళీ ఆ స్థాయికి తీసుకురావడానికి తప్పనిసరిగా కృషి చేస్తాం. రైతులతో అనుసంధానం అవుతాం, అధికారులతో మాట్లాడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పనిసరిగా మీరు ఏదైతే ఆందోళనతో ఉన్నారో దానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించి ఆ రైతులకు మేలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Question number.